Welcome to Jana News. నేను మీ రచిత.
కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాడూరి శ్రీనివాస్ గుప్తా ఆధ్వర్యంలో శ్రీ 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 ప్రసన్న మహంకాళి అమ్మవారి దేవాలయం వద్ద అమావాస్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దిల్సుఖ్ నగర్ సాయిబాబా దేవాలయం పూర్వ చైర్మన్ బచ్చు గంగాధర్ గుప్తా, చర్లపల్లి ఫేస్ వన్ పారిశ్రామిక సంఘం ఉపాధ్యక్షులు నల్లపాటి బసంత్ గుప్తా హాజరయ్యారు. ముందుగా ఆలయంలో వారి గోత్రనామాలతో అర్చన చేయించి వేద పండితులతో ఆశీర్వచనం ఇప్పించారు. అనంతరం సంఘం సభ్యులతో కలిసి వారు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చేపడుతున్న అమావాస్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం, ఇతర సేవా కార్యక్రమాల గురించి చాలా సంవత్సరాలుగా ఇతరుల ద్వారా వింటున్నామని, ఈ రోజు వారి సేవా కార్యక్రమంలో పాల్గొనడం తమ అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. అన్నప్రసాద వితరణ చేసి పేదల ఆకలి తీర్చితే ఆ భగవంతుడి ఆశీర్వాదం లభిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా, టూరిజం కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా, సంఘం ముఖ్య సలహాదారులు చీకటిమల్ల అశోక్ కుమార్, మంచుకొండ సురేందర్, ఎల్వి కుమార్లను సంఘం అధ్యక్షులు వాసు గుప్తా ఘనంగా సన్మానం చేశారు. అధ్యక్షులు వాసు గుప్తా మాట్లాడుతూ సంఘం ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాలుగా ప్రతి నెల అమావాస్య రోజున ఐదు వందల మందికి అన్నప్రసాద వితరణ చేస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఆలయం ఎదుట అన్నదానం కోసం షెడ్ ఏర్పాటు చేశామని అన్నారు. ఆలయం పక్కన మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ నిర్మాణ పనులను ప్రారంభించామని, త్వరలోనే పనులను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని అన్నారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమంకు సహాయ సహకారం అందించిన దాతలకు, సంఘం మహారాజా పోషకులకు, చీఫ్ అడ్వైజర్లు, అడ్వైజర్లకు, ఈసీ సభ్యులకు సంఘం కార్యదర్శి అద్దెం సత్తయ్య, కోశాధికారి వీరలింగం, అన్నప్రసాద project chairman Renikunta Srinivas Gupta, co convener Aravapalli Srinivas Gupta కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బొగ్గారపు వెంకటేశ్వర్లు, అమరనాథ్, వెలుగందుల ఆంజనేయులు, చికోటి కరుణాకర్, చంద్రకాంత్, చికోటి విజయ్ కుమార్, ఉప్పల బాలశ్యాం, కర్ణాటి శ్రీనివాస్, కోటగిరి నాగభూషణం, కొత్తూరు శ్రీనివాస, వాసవి బ్రదర్స్, జూలూరి గోపీకృష్ణ, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమానికి ఇక్కడ మాంకాళి దేవాలయంలో నిర్వహిస్తున్నారు. దానికి ముఖ్య అతిథులుగా ఈరోజు మన గంగా బచ్చు గంగాధరణ గారు, సాయిబాబా గుడి మాజీ చైర్మన్, రైస్ మిల్ అసోసియేషన్లో వైస్ చైర్మన్గా ఉండి, తర్వాత నల్లపాటి బసంత్ గారు ఈరోజు ముఖ్య అతిథిగా వాళ్ళు కూడా వచ్చేశారు. ఈ కార్యక్రమానికి నల్లపాటి బసంత్ గారు ఆయన ఫాల్కాన్ తెలంగాణ ఆంధ్ర డిస్ట్రిబ్యూటర్ కాకుండా ఈ మధ్యలో చెర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాకు వైస్ ప్రెసిడెంట్ కూడా ఎన్నికయ్యాడు. మరి ఈరోజు ఇద్దరికి ముఖ్య అతిథులకు కొత్తపేట ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిసారిగా కొత్తపేట ఆర్యవైశ్య సంఘము పర్మనెంట్ ప్రాజెక్టుకు నెల నెలకొల్పించింది. దాంట్లో భాగంగా మరి ఈ మాంకాళి దేవాలయం నందు ముందుగా అన్నదాన షెడ్డు నిర్మించడం జరిగింది. ఒక లక్ష రూపాయల వ్యయంతో దాంట్లో మూడు వందల గజాల ప్లేస్లో కూడా దాదాపు మూడు వందల గజాల స్థలంలో కూడా దాదాపు పదిహేను లక్షల వ్యయంతో కూడా నిర్మాణం చేపట్టి తుది సదకు చేరుకున్నది. మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ మరి దైవ కార్యక్రమాలు కాకుండా మరి ఈరోజు కొత్తపేట ఆర్యవైశ్య సంఘము సభ్యులందరూ కూడా మరి కార్తీక వనభోజనాలు కార్యక్రమం నిర్వహిస్తూ మరి ప్రజల సేవలో పాల్గొంటూ బీదవారికి చదువు చెప్పిస్తూ మరి దాంతోపాటు రక్తదాన శిబిరాలు, ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తూ మరి ఎవరికైనా బీదవారికి అడిగిన తలంపుగా సేవాకార్యం నిర్వహిస్తూ మంచి పేరు ప్రతిష్టలు కలిగి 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 కలిగింపబడుతున్న కొత్తపేట ఆర్యవైశ్య సంఘం నిజంగా మరవరానిది. ఇటువంటి చిన్న సంఘమైనా కూడా అందరికీ ఈరోజు మరి మెలకొల్పు అవుతుంది. ఎన్నో మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి తెలంగాణ రాష్ట్రంలో మంచి గుర్తింపు పొందుతున్న కొత్తపేట ఆర్యవైశ్య సంఘానికి నేను చీఫ్ అడ్వైజర్, నాకు కూడా చాలా సంతోషకర విషయం. మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎల్ల ప్రతి వెల్లు మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
శుభోదయం అండి. ఈ రోజున మన కొత్తపేట సంఘం శ్రీ మాడూరి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరియు శ్రీనివాస్ గారు, అరవపల్లి శ్రీనివాస్ గారు, వాళ్ళ మిత్ర బృందము, ఈసీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు మాకు తెలుసు. నేను మొదటిసారి ఇచ్చేసాను. మా సురేంద్ర అన్న గారు చెప్పినట్టు వీళ్ళు నిర్విరామంగా అంటే ఏ కార్యక్రమాన్ని వీళ్ళు పెండింగ్ పెట్టరు, అన్ని శ్రద్ధతో, అంటే ఒక కాన్సెప్ట్ ఏదున్నా ఒక పర్ఫెక్షన్తో చేస్తున్నారు. వీళ్ళ గ్రోత్ కూడా టెంపుల్లో ఫస్ట్ టైం రావడము చూడడం జరిగింది. ఈ ఏది పెట్టుకున్న పని కంప్లీట్ చేయడం వీళ్ళకి మంచి ఆనవాయితీగా ఉంది. వీళ్ళ అదృష్టము. అందరూ సహకారాలు కూడా ఇస్తున్నారు. వాళ్ళు అడిగే విధానం కూడా అంత ప్రేమతో అడుగుతున్నారు కాబట్టి విజయవంతంగా అన్ని పనులు అవుతున్నాయి. అలాగే ఈ రోజున అమావాస్య భోజనాలు చేస్తున్నటువంటి విధానం కూడా చాలామంది ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద పెడతాము. వీళ్ళు దాని గురించి ఒక శ్రద్ధతో పర్మనెంట్ షెడ్ వేయడం అనేది ఒక రియల్గా ఒక వాల్యూ అన్నట్టు. అంటే అన్నదానం అనేది ఒక పవిత్రమైన విధానము. దాన్ని రోడ్ల మీద బండ్లు వెళ్తుంటే ట్రాఫిక్లో తినేటోడికి కూడా సౌకర్యం లేకుండా ఉంది. ఒక గుడిలో ఓన్లీ అన్నదానానికి ఒక శ్రద్ధతో పెట్టినారంటే వాళ్ళల్లో ఒక శ్రద్ధ, ఒక భక్తి, అంటే తినే వ్యక్తికి కూడా ఒక రెస్పెక్ట్ ఇస్తున్నట్టు మీనింగ్. అలాంటి వ్యక్తులకు మనం సహకారం అందించడం మన ఎంతో గొప్ప విషయము. వాళ్ళు ఇంకా ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేసి ప్రజలకు మరియు మన వైశ్యులకు జనాలందరికీ కూడా మంచి చేయాలని కోరుకుంటూ.
ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ప్రెసిడెంట్ గారికి, మిగతా ఎగ్జిక్యూటివ్ కమిటీకి, తోటి మెంబర్స్కి అందరికీ నా నమస్కారాలు.
వచ్చారు.
ఈ ఆర్యవైశ్యులు ఈ కొత్త ఏది కొత్తపేట కాదు, ఎక్కడైనా సరే అన్నదాన కార్యక్రమాలు చేయాలంటే మనం ఆర్యవైశ్యులతోనే సాధ్యమవుతుంది. ఎక్కడైనా మనం ముందుండి ఈ ఈ సంఘాలు కానీ మిగతా వాళ్ళు కానీ కొంతమంది యూనిటీగా అయ్యి ఈ అన్నదాన కార్యక్రమాలు చేయడంలో మన వైశ్యులు చాలా ముందంజ ఉన్నారు. ఈ కార్యక్రమం మన కొత్తపేటలో చేయడం నాకు కూడా ఆనందదాయకం ఉంది. పిలవంగానే నేను కూడా సంతోషించి వస్తా అని చెప్పినాను. ఈ కార్యక్రమంలో ఏదన్నా కార్యక్రమం ఉన్నా కానీ నాకు ఏదన్నా పార్టిసిపేట్ చేయమన్నా కానీ నేను కూడా మీతో పాటు ఉండడానికి, ఎందుకంటే మన మన వైశ్యులు తర్వాత మన కొత్తపేట వాస్తవులు కాబట్టి సంఘం మనం కూడా సపోర్ట్ చేసి దేనికైనా మన తోచింది మనం కూడా స సపోర్ట్ చేస్తామని నేను మనస్ఫూర్తిగా చెప్తాను.
కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మన అన్నలు చెప్పినట్టు మరి కొత్తపేట సంఘమే కానీ రాష్ట్ర వ్యాప్త ధీటుగా అనేక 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 కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంగతి మీ అందరికీ కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఇప్పుడే చెప్పారు మన అన్న, మరి ఇక్కడ బసంత్ అన్న చెప్పాడు, ఎక్కడైతే భోజన వసతి కలగజేస్తామో ఆ భోజనం కూడా పవిత్రంగా స్వీకరించే సదుపాయాలు కూడా కలగజేయాలి. దానిలో భావనగానే మా అధ్యక్షుడు మాడూరి వాసు గారు చక్కటి షెడ్డు ముందల ప్రాంగణం మనం అన్నదాన ప్రాంగణాన్ని నిర్మాణం చేసుకున్నాము. అదే స్ఫూర్తితోటి ఈరోజు మళ్ళా మన అన్న చైర్మన్ గారి సహకారంతో ప్రకాష్ గౌడ్ గారు మూడు వందల గజాల స్థలం ఇక్కడ బ్రహ్మాండమైన స్థలంలో మీరు చక్కటి షెడ్ ఏర్పాటు చేసుకోండి, మీ కార్యక్రమాలు చేసుకోండి అని వారి పెద్ద మనసుతో మనకు ఇవ్వడము, దానికి కృషి చేసింది మా వాసు అన్న. చక్కటి షెడ్ నిర్మాణం ఈరోజు దాదాపు పది లక్షల రూపాయలు వెచ్చించి పక్కనే ఈ షెడ్డును మనం నిర్మాణం చేసుకున్న ఘనత కూడా కొత్తపేట ఆర్యవైశ్య సంఘానికి దక్కింది. ఏది ఏమైనా అల్టిమేట్గా మా అన్న చెప్పినట్టు ఎక్కడ ఏదున్నా కూడా ఆర్యవైశ్యులు చేయలేనిది ఏ కార్యక్రమం కూడా జరగదు. అందులో ప్రధానంగా ఆర్యవైశ్యులు ఇలా ఇచ్చే చేయి తప్ప ఇలా తీసుకునే చేయి కాదు.
ప్రతి నెల అమావాస్య అన్నప్రసాద వితరణ అత్యంత వైభవంగా చేసుకున్నాము. ఈసారి ఇంకా గ్రాండ్గా అయింది, గ్రాండ్గా చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి స్పెషల్గా మన కర్ణాటి శ్రీనివాస్ పద్మావతి గారు ప్రతి నెల మూడు మూడు నెలల నుంచి కూడా పది వేల రూపాయలు ప్రత్యేకంగా అదనంగా ఇస్తున్నారు. మరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు మిత్రులు. ఇప్పుడున్న సంఘాలల్లా మంచి పేరు వస్తుంది అంటే మన ఆర్యవైశ్య సంఘం కొత్తపేటకి అని నేను మీ మీ అందరి ముందర నేను సగర్వంగా చెప్తున్నాను. మరి ముందర కూడా మనం అన్నప్రసాద వితరణకి ఒక మంచి షెడ్ కూడా మనము ఏర్పాటు చేసుకున్నాము. దాన్ని ఆ షెడ్ దగ్గరనే ప్రతి నెల అన్నప్రసాద వితరణ జరుగుతుంది. మరి ఇంకా మంచి కార్యక్రమాలు చేసుకోవాలి అని పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా చేసుకోవాలని ఆ శ్రీ ప్రసన్న మహంకాళి అమ్మవారి దేవాలయం లోపల దాదాపు మూడు వందల గజాల స్థలంలో శాశ్వత ప్రాంగణం షెడ్డు మరి అందరి దాతలతోని అది కూడా దాదాపు పూర్తి కావస్తుంది. అందరి దాతల సహకారంతో మనం చేసుకున్నాము.
ఆ షెడ్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా మంచి కార్యక్రమాలు కూడా మనం చేసుకోవచ్చు. ఇంకా భక్తులకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మనం చాలా చేసుకున్నాము. చెప్పాలంటే ఇది అది అని కాదు, ఏది మన దృష్టిలో వచ్చిందనుకో, అది కరెక్ట్ అనిపించింది అనుకో, అది కంపల్సరీ మనము దాన్ని సాల్వ్ చేస్తున్నాము. ముందడుగు వేసేసి అందరి దాతల సహకారంతో నిజంగా అందరూ సహకరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు.
ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో వాసన్న అధ్యక్షుడైన తర్వాత నుంచి ఆర్యవైశ్య సంఘానికి మళ్ళీ ఒక మంచి నూతన ఉత్సాహం కూడా వచ్చింది. ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో మనం ప్రతి అమావాస్యకు అన్నదానం చేసుకుంటున్నాం. అట్లనే ప్రతి అమావాస్యకు కూడా ఇంత ఇంత వడుంత అన్నట్టుగా మనకు ప్రతి నెల నెల ఇంకా పెరుగుతూ పోతున్నారు దాతలు. తర్వాత పేద వైశ్యులకు మనం చేసే కార్యక్రమాల్లో నిరాశలైనటువంటి పేద వైశ్యునికి మనము అక్కడ ఇంటికి ఇంటి ఇల్లు కాలిపోతే వాళ్ళకు ఒక ఇంటి కోసం ఒక అరవై వేల రూపాయల దాకా ఇప్పించినాము. తర్వాత ఆర్థికంగా వెనుకబడ్డ వైశ్యులకు అండగా ఉంటామని భరోసా ఇప్పించినాము. ఆర్యవైశ్య పేద విద్యార్థులకు ఇద్దరికి ఆర్థిక సాయం చేసినాము. పర్మనెంట్ ప్రాజెక్టుల కింద ఇక్కడ ముందట అది ప్రసన్న మహంకాళి టెంపుల్ ముందట షెడ్డు, చిన్న షెడ్ ఒకటి, తర్వాత లోపల పెద్ద షెడ్ కూడా నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలకు మన ఆర్యవైశ్య సంఘం కార్యవర్గ సభ్యులు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్నారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు.
కొత్తపేటని స్థాపించింది రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పటికీ ఏడు సంవత్సరాలు వెళ్ళి ఎనిమిదో సంవత్సరం అవుతుంది. ఈ ఆర్యవైశ్య సంఘం కంటిన్యూగా ప్రతి అమాసకు అన్నప్రసాద వితరణ జరుగుతుంది. మంచి మంచి మెడికల్ క్యాంపులు, రక్తదాన శిబిరాలు, జైల్లో పళ్ళు పంచిపెట్టడం. వాసన వచ్చిన తర్వాత ముందల పర్మనెంట్ షెడ్ ఒకటైంది, లోపల కూడా మూడు వందల ఎకరాలు పర్మనెంట్ షెడ్ నిర్మాణం జరిగింది. ఇంకా కూడా చాలా పని ఉంది. అందరూ కూడా సహకార సహకారాలు అందించినట్టయితే మొత్తం కంప్లీట్ అవుతుందని నా యొక్క అభిప్రాయం.
కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ఇంత స్ట్రాంగ్గా ఉండడానికి బేస్ లైన్ మన అన్- అమావాస్య అన్నదానం. సో ఈ ప్రాజెక్ట్ వల్ల అన్ని ప్రాజెక్టులు సక్సెస్ అవుతున్నాయి. సో ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేకుండా basic fund minimum two to three lakhs పెట్టి సో దాన్ని మెయింటైన్ చేస్తూ, సో ఈ ఆ, అమావాస్య అన్నదానం ఎప్పుడైతే స్ట్రాంగ్గా నిలబడుతుందో, సో మనకి డోనర్స్ కానీ, సో మిగిలిన ఏ ప్రాజెక్ట్ చేయడానికి ఇదొక స్ట్రాంగ్ ఫౌండేషన్. మనం ఆల్రెడీ కలిసి ఉంటున్నాం, బట్ ఇంకా మన కుటుంబంలో అందరినీ చేర్చుకొని సో అందరితో ఇంకా బెటర్గా ఉండాలని నేను ఆకాంక్షిస్తున్నాను.
సంఘం ఆవిర్భవించినప్పటి నుండి ఇంతవరకు అన్నదానం ఏ రోజు కూడా ఆపకుండా జరగడం జరిగింది.
ఈ అన్నదానం మూలాన మనం ప్రతి దగ్గర వెళ్ళినా కూడా మన గౌరవం అనేది ఏర్పడుతుంది. ప్రతి దగ్గర పోయినా కూడా ఎవరు కూడా చిన్న సంఘం అని చెప్పి మళ్ళీ పెద్ద సంఘానికంటే ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు. అది మన సంఘం యొక్క గొప్పతనం. దీనికి అన్నిటికీ కారణం ఒకటే, ఈసీ బాడీ. ఈసీ బాడీ ఒక ఆ రోజు మేము అనుకున్నాము, అందరం కలిసి మనం మనం ఈసీ బాడీ వాళ్ళే ఈ కార్యక్రమాన్ని మంచిగా చేసుకొని చేసుకుందాం అనుకున్నాం. అదే దృఢ సంకల్పం. ఆ సంకల్పం ఇవాళ పెరిగి పెరిగి పెద్దగా అయింది. ఆ సంకల్పమే ఇవాళ ఎంతో అన్నదానానికి మూలకారకమైంది. ఈసీ బాడీకి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కొత్తపేట ఆర్యవైశ్య సంఘం నుంచి ఈరోజు అన్నప్రసాద వితరణ గావించినాము. అమావాస్య రోజు ప్రతి నెల చేస్తున్నాము ఇప్పటి వరకు అయితే. ఇంకా కాబోయే రోజుల్లో మంచిగా చేయాలని కోరుకుంటున్నాను. అన్ని సహాయ సహాయ సహకారాలు మన చేతనైనంత అందియాలని చెప్పి అనుకుంటున్నాను. మా పిల్లలు అందరూ ఒప్పుకుంటున్నారు. దానికి కూడా దిగ్విజయంగా పనిచేయగలుగుతాము.